హైదరాబాద్లో మనకి కట్టె పుల్లలతో రోడ్డు పక్కన వండి ఒరిజినల్గా చేయడం అంటే మాటలు వ్యవహారం కాదు. ఇక్కడ L B Nagar metro pillar A sixteen fifty seven దగ్గర, ఇది రోడ్డు పక్కనే, రోడ్ సైడ్ ఫుడ్ అంటాం కదా, ఇప్పుడంతా ఇవే డిమాండ్ జనరల్గా. అది అది ఈ మెట్రో స్టాప్లో ఎప్పుడైనా దిగితే ఇక్కడ మీరు మర్చిపోవద్దు. ఇక్కడ ఫిష్ కానీ అది కానీ చూస్తుంటే టెంప్టింగ్గా ఉంది, మామూలుగా కాదు. నేను జనరల్గా ఫుడ్ అది వచ్చేటప్పుడు కొద్దిగా ఉపవాసం కాన్సెప్ట్లో వస్తా, ఇవాళ కూడా అదే. సో కానీ అబ్బబ్బా ఎందుకు ఈరోజు అనవసరంగా ఫాస్టింగ్ ఉందామా అనే విధంగా చూపిస్తుంది. ముఖ్యంగా ఫిష్ కర్రీ, ఫిష్ కర్రీ ఇక్కడ అక్కడ మనం చూసింది ఇక్కడే కదా, ఏడ ఒరిజినల్ ఉంది. స్టార్టింగ్ మజ్జిగ వచ్చింది. సో వెజిటేరియన్లో మజ్జిగ అది కూడా ఉన్నాయి మంచిగా.
ఫేమస్ అయిపోవాలన్నా.
సాంబార్, దేశీ సాంబార్, దేశీ సాంబార్ రోడ్డు పక్కనే ఉంటుంది అది. దానికి తోడు సినిమా వాళ్ళు కూడా వెళ్ళడం వల్ల మొత్తం మీద అయితే సీఎం గారు మంచిగా స్పందించారు. పప్పు, చికెన్ కర్రీ, అది చికెన్ కర్రీ అమ్మ అది ఎంత? ఏదైనా వంద రూపాయలా? ఏద ఏదైనా మామూలు పప్పు అన్నం డెబ్బయా? ఓకే సరే. బోటియా? మనకు రోడ్ సైడ్ తెలంగాణలో హైదరాబాద్లో ఎక్కడ చూసినా బోటీ కర్రీ కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే మన జనాలు బోటీ బాగా మటన్ ఫేమస్గా, మటన్ కన్జంప్షన్లో మనం నెంబర్ వన్లో ఉన్నాం తెలంగాణ స్టేట్. సో కాబట్టి go to mutton mutton related ఏదైనా ఇక్కడ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సీ ఫుడ్స్ మనకు తక్కువ కాబట్టి తక్కువ ఉంటాయి. ఇక్కడ ఫిష్ కర్రీ కూడా ఉంది ఒరిజినల్. ఆ లుక్ చూస్తుంటే చూడండి ఎట్లా ఉందో, మామూలుగా లేదు. బోటీ కర్రీ మన ఫ్రెష్, ఇక్కడికెక్కడే రైస్ వండడం వేడివేడిగా.
ఎక్కువ మంది బోటీ కర్రీకే ఇష్టపడుతున్నారు తినడానికి మంచిగా. చికెన్కి బోటీకి డిమాండ్ ఎక్కువ ఉంది.
బోటేనా అంటే ఆ అంటావు, మళ్ళా చికెన్ అంటే ఎట్లా నాయనా?
నాన్ వెజ్ ఐటమ్ ఏదైనా తిన్నంత ఫుడ్ అంటే రైస్. జనరల్గా కర్రీలు మాత్రం ఒకసారి వేస్తారు పీసెస్. ఆ తర్వాత ఏదైనా కొంచెం సూపు అది ఉంటుంది. ఒకవేళ సాంబారు, పచ్చడి గట్లా ఏదైనా కావాలంటే కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఆ ఫ్రీడమ్ ఉంటుంది ఇక్కడ ఇటువంటి రోడ్ సైడ్ ఫుడ్స్ అన్నిటిలో. అయి ఫిషా అది అదిగో ఒరిజినల్ చేపల పులుసు ఎట్లా ఉంటుంది లుక్ ఇట్లా చూస్తూ ఉంటే. ఎంతమ్మా అదైనా వందా ఏదైనా?
ఏది ఉందా?
ఇదేంటిది లివరా?
ఇది లివర్.
ఆహా, చికెన్ లివరా? చికెన్ లివర్,
ఇది ఎగ్గు.
కోడిగుడ్డు పులుసు. ఇదెంత దీంతో?
తొంభై.
తొంభై, ఓ పది రూపాయలు తక్కువ.
సాయంకాలం రా.
అస్సలు లుక్ మాత్రం మామూలుగా లేదు. నాన్ వెజ్ ఐటమ్ ఏదైనా కూడా చూడగానే ముందు తినేయాలన్నట్టుగా ఉంది. అదిగో కాంబినేషన్ అన్నమాట, చికెన్ కర్రీ, చికెన్ బోటి. సో ఈ మధ్య కొంచెం ఇటువంటి రోడ్ సైడ్ వాటికి ట్రాఫిక్ ఇష్యూ వచ్చినా కూడా మన సీఎం గారు అక్కడ హైటెక్ సిటీలో మన కుమారి ఆంటీ ఇష్యూలో మరి సానుకూలంగా స్పందించడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఆ విషయంలో.
అవును.
ఎట్లమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతురమ్మా ఇవి? సెవెనా? ఏడు
ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
ఏడైంది.
ఏడైందా? బా.
ఏడు వసంతాలు. ఎల్బీ నగర్ పక్కన మెట్రో షాప్ పక్కన ఉంది ఇది. మరి రోడ్డు పక్కన అయితే లేదు, లోపలికి ఉంది మంచిగా. ట్రాఫిక్ ఇబ్బంది కూడా పెద్దగా ఏం లేదు. ఆటో సోదరులు వాళ్ళు కూడా పక్కన ఆపుకొని తింటున్నారు. మెయిన్ రోడ్డుకి పక్కన ఉంటే ఇబ్బంది అయ్యేది. సబ్వేలో ఉంది ఇది. వంద రూపాయలకి లంచ్ టైంలో హోమ్లీ ఫుడ్, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. కాబట్టి ఇటు వచ్చినప్పుడు మీరు ట్రై చేసి మర్చిపోవద్దు. ఇక్కడ జనాలు బాగా ఏది తింటారమ్మా మన దగ్గర? చికెనా బోటియా? బోటి. Okay okay.
ఎవరా?
ఫిష్
ఏం ఫిష్ అమ్మా అది?
వచ్చా.
వచ్చాను.
వచ్చా? వావ్, పచ్చడి, టమాటా పచ్చిమిర్చి పచ్చడి చూస్తుంటేనే అది అబ్బా. బోటికి డిమాండ్ ఉంది బాగా.
ఫుడ్ స్టోరీస్ అన్న, ఫుడ్ స్టోరీస్.
Food stories T V.
ఆవిడేమో షాప్
సార్ నామ్ కాయండి ठीक है నామ్ की అంటే సార్
ఆంటీ పేరు చెప్పలేదా మీకు? ఆంటీ పేరు చెప్పలేదా? దానికంటే మంచిగా ఫైవ్ ఫైవ్ ఫైవ్
ఏం సార్ నామ్ क्या సార్ నామ్ क्या है?
విజయ్
क्या करो
చికెన్ బోటి ఆల్ మిక్స్ ఓన్లీ బోటి తక్కువ అతి తక్కువ ధరలో అన్లిమిటెడ్ రైస్
చెప్పు మరి ఏదో.
సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి రెగ్యులర్ ఇక్కడనే.
అవునా? ఏది మీకు బాగా ఇష్టమైంది ఏంటి ఇక్కడ?
ఫస్ట్ ఎక్కువనే బోటి తినేది, బోటి కూడా బాగుంటుంది. తర్వాత ఫిష్, ఇప్పుడు అది చికెన్, అన్నీ బాగుంటుంది.
అవునా? ఓకే.
ఎంత దూరమైనా సరే ఇక్కడికే వస్తాం.
అచ్చా,
అంటే ఇక్కడ బోటి బాగా ఫేమస్,
అది ఇక్కడ అన్నం కూడా ఈడే చేస్తున్నారు కదా.
బాగుంటుంది. ఇక్కడే చేస్తారు, మన ముందే చేస్తారు.
వేడి వేడిగా.
వేడివేడిగా ఉంటుంది, కల్తీ అనేది ఏముండదు, మన ముందే కనిపిస్తుంది కదా, మన ముందు చేస్తుంది కాబట్టి కల్తీ ఏమి ఉండదు, అంతా బాగానే ఉంటుంది.
అదే అదే.
కర్రీస్ కానీ మళ్ళా ఇంకా ఈ టైంలో ఇంకా గిరాకీ బాగానే వస్తుంది. ఇక్కడ ఇక్కడ అన్ని దానికంటే ఇక్కడే ఎక్కువ పబ్లిక్ వస్తుంటారు. చాలామంది కనుక్కోండి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఇక్కడ తినడానికి, దాదాపు పది పదిహేను కిలోమీటర్ నుంచి వస్తామని చెప్తారు బోటి కోసమే. బోటి కోసం, బోటి ఇక్కడ ఎక్కువ ఫేమస్.
దగ్గర చేసారు, మంచిగా ఉంది.
బాగానే ఉంటుంది, మీరు కూడా ట్రై చేసేయండి. ఓకే.
కూడా
బొచ్చు చేప.
ఫీజు బాగుంటుంది, ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంటే రెండు కర్రీలు వేస్తుంది కానీ ఒకటే ప్రైస్, సేమ్ ప్రైస్ తీసుకుంటుంది.
అవునా?
హండ్రెడ్ రూపీస్ కదా, మిక్సింగ్ కూడా హండ్రెడ్, అదే అదే ప్రైస్లో మిక్సింగ్ చేస్తారు.
అదే మిక్సింగ్. ఎట్లా ఇక్కడ నీకు బాగా నచ్చిన నాన్ వెజ్ వెజ్ ఏంటి?
నాన్ వెజ్ అయితే ఇక్కడ బోటి ఫిష్ బాగుంటుంది, బెస్ట్, మంచిగా తినొచ్చు. ప్లేట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మనం అది ఒక్కొక్క ముక్క పెడతారు ఫిష్ అయితే. బోటి అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పెడతారు, టూ హండ్రెడ్ గ్రామ్స్ తినొచ్చు బాగానే.
ఓకే.
ఫుడ్ అనేది ఇప్పుడు రైస్ అనేది ఇక్కడనే వండుతారు మన కళ్ళ ముందే.
అవునవును, కట్టెల మీద పెట్టి
ఆర్గనైజేషన్గా బాగుంటుంది, ఆర్గనైజేషన్గా బాగుంటుంది కాబట్టి అందరు ప్రశాంతంగా తినొచ్చు. ఇక్కడ రోడ్ సైడ్ కూడా ఇబ్బంది ఉండకుండా, ఇక్కడ అక్కడ గలీజ్గా ఉండకుండా మంచిగా ప్రశాంతంగా తినేసి, నీట్గా తినేసి అక్కడ డస్ట్బిన్లో పడేసి వెళ్ళిపోవచ్చు, మంచిగా బాగుంటుంది.
నీట్గా. సూపర్. నీకు బాగా ఇష్టమైన ఐటమ్ ఏంది ఇక్కడ?
బోటి బోటి ఫిష్ అది ఎక్కువ బాగుంటుంది ఇక్కడ.
బోటి. ఓకే, రైట్.
అందరు ఇష్టంగా చాలా మంది అదే ఎక్కువ అదే తింటారు క్వాంటిటీగా.
అవునవును అవును, మనం చూసాం బోటి ఎక్కువ ఇష్టమంది అడుగుతారు.
అందరూ ఎక్కువ వచ్చే దానికోసం. అవును, ఎక్కువ దానికోసమే వస్తారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ టేస్ట్ అదే ఎక్కువ బాగుంటుంది.
అవునా? అదేలే అదేలే.
అట్లా అని.
Okay okay right.
బోటి.
బోటి ఎట్లా ఎప్పుడు ఎప్పుడు నుంచి తింటుర్రు? ఎన్ని సంవత్సరాల నుంచి
మేము అప్పుడే ఒక ఐదారు సంవత్సరం బట్టి ఇక్కడే చేస్తున్నాను.
ఇక్కడే? ఓకే. నాన్ వెజ్లో బాగా అంటే బోటి తర్వాత పప్పు.
బోటి తర్వాత పప్పు.
ఓ వెజ్ కూడా. ఓకే. సో బడ్జెట్ ధర అంతా మంచిగా ఉందా?
మంచిగా ఉందండి.
ఏమైనా
ఇక్కడ రైస్ బాగుంటుంది, హోటల్ కన్నా రైస్ బాగుంటుంది, బోటి కర్రీ బాగుంటుంది, చికెన్ బాగుంటుంది, కూరగాయల కర్రీ కూడా సూపర్గా ఉంటుంది.
అన్నీ
హోటల్లో పనిచేయదు, బాగుంటుంది. మా బజాజీలో మేము ఇక్కడే ఎప్పుడో యాభై మంది ఉంటాం, యాభై మంది కూడా ఇక్కడే భోంచేస్తాం రోజు ఇక్కడే.
అవునా? రోజు? ఓకే ఓకే.
బాగుంటుంది రైస్, ఏం ప్రాబ్లం ఉండదు. నూనె కూడా ఎక్కువ వేయరు, సగం లిమిట్గా వేస్తారు, బాగుంటాయి.
మంచిగా ఇంట్లో జాగ్రత్తగా చేసినట్టుగా.
మా ఇంట్లో తిన్నట్టే ఉంటుంది, బాగుంటుంది. ఎవరు కూడా అరగలేదన్న ప్రాబ్లం కూడా లేదు, మంచిగా ఉంటుంది రైస్.
ఇక్కడే అన్నం వండుతురుగా మంచిగా కట్టెల మీద.
ఇక్కడ మా మా ఎదురుకుంటే వండుతారు రైస్, బాగుంటుంది, ఎక్సలెంట్.
అదే అదే. ఓకే. మీరు ఎప్పటి నుంచి తింటున్నారు?
మేము ఇప్పుడు ఇది ఐదో సంవత్సరం, ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే మేము తింటాం రెగ్యులర్స్.
అవునా? ఓ రెగ్యులర్ కస్టమర్ అయితే. ఓ super.
Okay sir, బోటే కర్రీ.
బోటి. ఓకే.